హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు దినా రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా రేట్ అయితే తెలుసుకోవచ్చు ఒక దినార్కు వచ్చిందను రెండు వందల ఎనభై మూడు ఎనభై ఎనిమిది దినార్ల ముప్పై మూడు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినాల నాలుగు వందల అరవై ఎనిమిది పీల్స్ అయితే ఉంది పది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల ఎనభై వేల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది దినాల మూడు వందల అరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసు ముప్పై వేలు చూసుకుంటే కనుక నూట నాలుగు దినాల నలభై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై ఎనిమిది దినాలా ఏడు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది అలాగే నలభై వేలు చూసుకుంటే కనుక నూట డెబ్భై మూడు దినాల నాలుగు వందల పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై ఆరు దినార్ల ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినార్ రేట్ ఎలా ఉందో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్